pawan kalyan మాజీ భార్య renu desai గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. వీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకునే కొద్ది కాలం పాటు కలిసి ఉన్నారు. అయితే వీరిద్దరి ఆద్య, ఆరిక, ఆనంద్ అనే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ కొన్నేళ్లకు మనస్పర్ధాలు రావడంతో విడాకులు తీసుకుని విడిపోయారు. ఇక అప్పటి నుంచి renu desai పిల్లలు బాధ్యత తీసుకుని కొన్నేళ్లు సినిమాలకు దూరంగా ఉంది. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో ఆమె రవితేజ టైగర్ నాగేశ్వరరావు సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఇండస్ట్రీకి దూరమై ఓ ఎన్జిఓను స్టార్ట్ చేసి జంతువులకు కంటికి రెప్పలా చూసుకుంటుంది. అలాగే శ్రీ ఆద్య పేరుతో ఓ వెబ్సైట్ స్టార్ట్ చేసింది. నిత్యం జంతువులను హింసించే వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ వారికి శిక్షించేలా పోరాటం చేస్తుంది. అలాగే అఖిరా గురించి పవన్ ఫ్యాన్స్ ఏదైనా అంటే వారికి స్ట్రాంగ్ కౌంటర్లు వేస్తూ వార్తల్లో నిలుస్తుంది. అయితే ఇటీవలే renu desai ఓ ఇంటర్వ్యూలో పాల్గొనగా మళ్ళీ ఇండస్ట్రీలోకి రీ ఎంట్రీ ఇస్తారా అనే ప్రశ్న ఎదురైంది. దీంతో ఆమె ఎన్నిసార్లు ఇవ్వాలన్నది సమాచారం చెప్పి షాక్ ఇచ్చిన విషయం తెలిసిందే. దీంతో ఆమె పూర్తిగా ఇండస్ట్రీకి దూరం అయినట్టే అని ఇక అన్ని అంతా ఫిక్స్ అయిపోయాయి. ఇదిలా ఉంటే తాజాగా renu desai ఊహించని విధంగా బిగ్ న్యూస్ ప్రకటించింది. అందరికీ ఆశ్చర్యానికి గురి చేసిందనడంలో అతిశయోక్తి లేదు. ఎన్నిసార్లు రీ ఎంట్రీ ఇవ్వాలని చెప్పినా ఆమె ఇన్‌స్టాగ్రామ్ ద్వారా ఏదో షూటింగ్ స్టార్ట్ అయినట్లు వెల్లడించింది. అందులో భాగంగా ఫుల్ బిజీ బిజీగా గడుపుతున్నట్లు తెలుపుతూ బ్రేక్ టైంలో స్నాక్స్ తింటున్నట్లు ఫోటో షేర్ చేస్తుంది. అలాగే క్యారవాన్ పిక్ ను సోషల్ మీడియాలో పెట్టింది. దీంతో ఆమె ఏదో సినిమాలో నటిస్తుందని తెలుస్తోంది. ప్రస్తుతం ఆమె పోస్టు వైరల్ అవుతుండగా అది చూసిన వారంతా అస్సలు ఊహించలేదు, బిగ్ సర్ప్రైజ్ ఇవ్వబోతుంది కావచ్చు అంటున్నారు నెటిజన్లు.